గ్రామాలలో మనం వెళ్ళి ప్రజలను కలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను సమన్వయం చేసుకుంటే నియోజకవర్గాలల్లో బ్రహ్మాండంగా ఈరోజు మెంబర్షిప్లు చేరడమే కాకుండా జనగాంలో వరంగల్ జిల్లా అంటే టీఆర్ఎస్కో లేకపోతే తెలంగాణ ఉద్యమానికో అదొక ప్రత్యేకమైన ప్రాంతం, అక్కడ వేరే రాజకీయ పార్టీల పరిస్థితే ఉండదు అన్నట్టుగా చర్చ జరిగేది. కానీ అత్యధికంగా మెంబర్షిప్ జరిగింది భూపాలపల్లి వరంగల్ జిల్లా అయితే, మొన్న మనం ఎంపీటీసీ గెలిచింది జనగాంలో ఎంపీటీసీ గెలవడం జరిగింది. రెండవది కూడా మహబూబాబాద్ వరంగల్లోనే మనం పోటీ చేస్తే మార్జిన్లో ఓడిపోయినాం. మన తెలుగుదేశం పార్టీ ఇంకో అభ్యర్థికి ఇద్దరు పోటీ పడితే ఒకరికి మనం టికెట్ ఇస్తే రెండో వాళ్లకు congress పార్టీ టికెట్ ఇచ్చింది మన దాంట్లో నుంచి తీసుకొని. మనకు కాంగ్రెస్కు సమానంగా ఏడు వందల ముప్పై ఒక్క ఓట్లు వస్తే టీఆర్ఎస్కు ఎనిమిది వందల ఓట్లు మాత్రమే వచ్చినాయి. అంటే ఈరోజు టీఆర్ఎస్కు వ్యతిరేకంగా క్షేత్రస్థాయిలో ప్రజలలో ఒక మార్పు, ఒక చైతన్యం వచ్చింది. అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో రెండు వార్డు మెంబర్లు జరిగితే ఒకటి మనం గెలిచినాం, రెండోది మన మద్దతుతోని బీజేపీ గెలిచింది. నా నియోజకవర్గంలో కూడా రెండు వార్డు మెంబర్లు జరిగితే రెండింటికి రెండు తెలుగుదేశం పార్టీనే గెలిచింది. ఖమ్మంలో కూడా వరంగల్ దగ్గర కూడా సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఇరవై ఏడు ఓట్లతోనే మహబూబాబాద్లో ఇరవై ఏడు ఓట్ల అంత తక్కువ మార్జిన్తోనే తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఖమ్మంలో కూడా మన మద్దతుతోటి తుమ్మల నాగేశ్వరరావు గారు యాభై వేల ఓట్లతోని ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయితే, అదే నియోజకవర్గంలో వార్డుకు ఎన్నికలు జరిగితే మనం అందరం కలిసి అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు టీఆర్ఎస్ను ఓడించాలి, మీరు అందరూ ఒకరి మీద ఒకరు పోటీ పెట్టుకోకండి అంటే మనం మద్దతు ఇచ్చిన వాడికి నాలుగు వందల నలభై ఏడు ఓట్లు వస్తే TRS అభ్యర్థికి నలభై ఒక్క ఓట్లు మాత్రమే వచ్చి డిపాజిట్ కూడా జప్తయింది. మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయిన నియోజకవర్గంలో TRS వార్డు మెంబర్కు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు ఉండి ఎన్నికలు చేస్తే డిపాజిట్ రాలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మొత్తం పదిహేను ఎంపీటీసీలకు ఎన్నికలు జరిగినాయి. పదిహేను ఎంపీటీసీలల్లా ఎనిమిది ఎంపీటీసీలు TRS గెలిస్తే ఏడు ఎంపీటీసీలు ప్రతిపక్ష పార్టీలు గెలిచినాయి. ఈ ఎనిమిది ఎంపీటీసీలకు కానీ పదివేల ఐదు వందల ఓట్లు టీఆర్ఎస్కి వస్తే ప్రతిపక్ష పార్టీలకు పన్నెండు వేల ఐదు వందల ఓట్లు వచ్చినాయి. అంటే ఈరోజు TRS అక్కడక్కడ గెలుస్తుందంటే కూడా ఇవాళ ప్రతిపక్ష పార్టీలలో ఓట్లలో వచ్చే చీలికలతోటి మాత్రమే గెలుస్తుంది తప్ప వాళ్లకు సంపూర్ణమైన మెజార్టీ లేదు. నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా TRS పార్టీ మద్దతు ఇచ్చిన జనార్దన్ రెడ్డికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వస్తే వ్యతిరేకంగా ముగ్గురు చీలిపోయి నిలబడడంతో అరవై శాతం ఓట్లు TRS కు వ్యతిరేకంగా వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు క్రోడీకరిస్తున్నా అంటే మెదకు పార్లమెంట్ ఎన్నికలల్లా, వరంగల్ పార్లమెంట్ ఎన్నికలల్లా, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలల్లా, రాష్ట్రంలో జరిగిన మున్సిపల్ ఎన్నికలల్లా TRS కు యాభై నుంచి అరవై శాతం ఓట్లు వచ్చినాయి. ఏవైతే ఉప ఎన్నికలలో TRS కి అసలు పోటీనే లేదు, ఒక్క TRS కి అరవై శాతం ఓట్లు వస్తే మిగతా అన్ని ప్రతిపక్షాలకు కలిపి నలభై శాతం ఓట్లు కూడా రాలేదని TRS నాయకులు వేదికల మీద చెప్పుకున్నారు. మరి ఈరోజు నేను అడుగుతున్న, ఆనాడు మాట్లాడిన రాసిన పత్రికలను, టీవీల వాళ్లను విశ్లేషణలు రాసిండ్రు. ప్రతిపక్షాలు అందరికి కలిపితే కూడా నలభై శాతం ఓట్లు రాలే, ఒక్క TRS పార్టీకి అరవై శాతం ఓట్లు వచ్చినాయి. మొత్తం తెలంగాణలో kcr కు బ్రహ్మరథం పడుతుందని చెప్పి కొన్ని టీవీలు కొన్ని పత్రికలలో రాయడం జరిగింది. నేను ఈరోజు ఆ పాత్రికేయ మిత్రులను విశ్లేషించండి. ఈరోజు అరవై శాతం నుంచి ముప్పై తొమ్మిది శాతానికి TRS పార్టీ ఓట్లు పడిపోయినాయి.